హాయ్ అండి. ఒకే ఒక అరటిపండుతో ఇంట్లో ఉండే ఎలకలు, బల్లులు, బొద్దింకలు పరారైపోతాయి. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఇలా ఒక అరటిపండును బాగా మాగినటువంటి అరటిపండుని తీసుకుని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. దీనిలో ఒక ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. వరిపిండి కానీ గోధుమ పిండి కానీ ఈ రెండిట్లో ఏదైనా ఒక పిండిని మాత్రం ఒక స్పూన్ వరకు వేసేసుకొని అల్లం కానీ చొంటి కానీ ఏదైనా ఒక స్పూన్ వరకు మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని అందులో వేసుకోవాలి. ఇలా బేకింగ్ పౌడర్ కూడా ఒక అర టీ స్పూన్ వేసేసుకొని అందులో వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ విధంగా పేస్ట్ లాగా కలుపుకోవాలి. మరీ ముదురుగా కాకుండా, అంటే మరి గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఈ విధంగా కలుపుకున్న తర్వాత బాటిల్ క్యాప్స్ తీసుకొని బాటిల్ క్యాప్స్లోకి మిశ్రమాన్ని పెట్టేసి, అలానే నిమ్మబద్దలు మనం వాడేసినటువంటి నిమ్మబద్దలు ఉంటాయి కదండి, ఆ బద్దల్లో కూడా ఈ విధంగా ఈ మిశ్రమాన్ని పెట్టేసి నైట్ టైంలో ఎక్కడైతే ఎలకలు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ వస్తున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా ఈ పేస్ట్ని పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి, తిన్నా కూడా చనిపోతాయండి. సో వీటి ఘాటుకి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలకలు కానీ పరారైపోతాయి. సో చిన్నపిల్లలకి కొంచెం దూరంగా ఉంచండి, ఎందుకంటే వాళ్ళు తింటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో కింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. వీడియో.